పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. tadepalligudem రూరల్ సర్కిల్ పరిధిలో pentapadu మరియు pentapadu చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి pentapadu చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇటీవల మోటార్ బైకుల దొంగతనాలు మరియు కొన్ని ఇన్సిడెంట్స్ అదర్ ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అవుతూ వస్తున్నాయి. దానికి సంబంధించి pentapadu ఎస్ఐ గారు మరియు సర్కిల్ క్రైమ్ పార్టీ వాళ్ళ యొక్క నిఘాన్ని పెంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన pentapadu లిమిట్స్లో ఉన్నటువంటి chilakampadu దగ్గరలో అనుమానితుల్ని ఒక ముగ్గురిని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే ఈ ప్రాంతంలో గత ఏప్రిల్ నెల నుంచి ఇప్పటి వరకు మధ్యలో దాదాపు ఒక ఐదు బైక్ దొంగతనాలు మరియు ఒక టెంపుల్కి సంబంధించినటువంటి హుండీ దొంగతనం చేసినట్టు వాళ్ళు అంగీకరించడం జరిగింది. ఇందులో వాళ్ళని పూర్తి వివరాలు పరిశీలిస్తే ఒక వ్యక్తి జోనైల్ అయినందువల్ల వారిని జోనైల్ యాక్ట్ పరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. అదే మిగిలిన ఇద్దరు ఎవరైతే మేజర్ అయ్యి ఉండి దొంగతనాల్లో పాల్గొన్నారో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయ అరెస్ట్ చేయడం జరుగుతుంది. జోనైల్ని జోనైల్ యాక్ట్ ప్రకారం చట్టపరిధిలో ఏ విధంగా విచారణ సాగుతుందనే దానికి సంబంధించి ఆ పద్ధతిలో విచారించడం జరుగుతుంది. మిగిలిన వ్యక్తులకు సంబంధించి వాళ్ళ పాత నేర చరిత్రకు సంబంధించి కూడా విచారించడం జరిగింది. వాళ్ళు రెండు వేల ఇరవై రెండు నుంచి నేర చరిత్ర కలిగి ఉన్నారు. వీళ్ళకి మరికొంతమంది కూడా సహకరించారు అనే కోణంలో మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని కూడా పూర్తి విచారణ చేస్తూ ఉన్నాం. ఇంకా మిగిలిన డెవలప్మెంట్స్ ఏమైనా ఉంటే మీకు త్వరలో తెలియజేస్తామండి. ప్రస్తుతానికి వీళ్ళని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసినటువంటి బైక్ని వాళ్ళ వాళ్ళ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చట్టపరంగా అప్పగించడం జరుగుతుంది. అలాగే ఈ బైక్ దొంగతనాల్లో మేము గమనించింది ఏంటంటే ఈ బైక్ హ్యాండిల్ లాక్ని బ్రేక్ చేయడం ద్వారా దొంగతనం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళనంత వరకు ఎవరైతే బైక్ ఓనర్స్ ఉన్నారో వీళ్ళు హ్యాండిల్ లాక్తో పాటుగా వీలుంటే వారు ఈ వీల్కి సంబంధించినటువంటి లాక్ను కూడా వేసుకున్నట్టయితే ఈ ఈ పద్ధతిలో చేసే దొంగతనం చేసే వాళ్ళ నుంచి రక్షణ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బయట బై ఎవరైతే పార్క్ చేస్తున్నారో కాంపౌండ్ వాళ్ళు లోపల చేసేది వాళ్ళకైతే పెద్దగా వీళ్ళు లోపలికి వచ్చి నేరం చేసేటువంటి అవకాశాలు తక్కువ. వీళ్ళని విచారించిన దాని ప్రకారం ఈ ఈ పద్ధతిలో చేసే వాళ్ళందరూ కూడా రోడ్డు పైన పార్క్ చేసి వెళ్ళిపోయే, నైట్ పార్క్ చేసి వెళ్ళిపోయే వాళ్ళని ఎక్కువ వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి ఈ వీల్ లాక్తో పాటు I mean handle లాక్తో పాటుగా వీల్ లాక్ను కూడా బయట పెట్టినప్పుడు వినియోగించడం వాళ్ళ వాళ్ళ బైకుల్ని సంరక్షించుకోవడానికి బెస్ట్ మెథడ్గా మేము సజెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.